ఓం శ్రీ పరమాత్మనే నమః. కిష్కింధాకాండము 11వ సర్గము. సుగ్రీవుడు లక్ష్మణునితో ఈ విధముగా పలికెను. వాలి 7 సాల వృక్షములలో మద్ది వృక్షములలో ఒక్కొక్క దానిని అనేక పర్యాయములు భగ్నము గావించెను. కనుక శ్రీరాముడు ఒకే ఒక్క బాణముతో ఒక్క చెట్టును ఛేదించినా నేను ఆయన పరాక్రమము చూచి వాలినితడు చంపగలడు అని తలంచెదను. హతుడైన దుందుభి యొక్క ఆ రాక్షసుని యొక్క ఈ అస్థిపంజరమును ఒకే పాదముతో లేవనెత్తి బలము కొలది 400 గజముల దూరములో పడునట్లు చిమ్మినను రాముడు వాలిని హతమొనర్పగలడు అని నమ్మెదను అని సుగ్రీవుడు అనెను. వానరోత్తముడైన వాలి మిగుల బలవంతుడు, శూరుడు. అతని పరాక్రమము పౌరుషము ఎంతయో వాసికెక్కినవి. యుద్ధములలో వాటమిని ఎరుగనివాడు. అతని సాహస కృత్యములన్నీయును దేవతలకు కూడా అసాధ్యములు. 4 సముద్రములను అవలీలగా చుట్టివచ్చుట, పర్వత శిఖరములను బంతుల వలె ఎగురవేయుట, మద్ది చెట్లను భేదించుట, దుందుభి కళేబరమును యోజన దూరమున పడినట్లు విసిరివేయుట, అనేకమైనటువంటి సాహసకృత్యములు చేసెను. వాటిని పలుమార్లు తలంచుకొని నేను భీతిల్లితిని. ఈ ఋష్యమూక పర్వతమును ఆశ్రయించితిని. హనుమంతుడు మున్నగు వానర ప్రముఖులు నాయందు అనురాగము గలవారు నాకు తోడుగా ఉన్నారు. ఓ రఘువర, నా సోదరుడు మిక్కిలి దుర్మార్గుడు మరియు మిగుల బలశాలి. అతని బలపరాక్రమములను గూర్చి నేను బాగుగా ఎరుగదును. నీ శక్తి సామర్థ్యములను యుద్ధమునందు నేను చూసి ఉండలేదు కదా. ఓ ప్రభూ, నిన్ను వాలితో పోల్చి చెప్పుట నా ఉద్దేశము కాదు, నిన్ను చులకనగా భావించుట కాదు. అతని క్రూర కర్మలకు నాలో కూడగట్టుకొని ఉన్న అధైర్యము నీ ముందుంచుతూ ఉన్నాను. ఓ రఘువర, నీ నిండైన విగ్రహము, నివురుగప్పిని నిప్పు వంటి నీ తేజస్సు నాకు సంతోషాన్ని ఇస్తూ ఉన్నవి. కానీ మిత్రుడు ఎంత ప్రేమను కనబరిచినప్పటికీ నాలోని భయస్థితి పోవడం లేదు. నాలో విశ్వాసాన్ని నింపు. పూజ్యుడైన ఓ రాజా, 7 మద్ది చెట్లను ఒకే ఒక్క బాణముతో ఛేదించినప్పుడు మాత్రము నేను నువ్వు వాలిని చంపగలవు అని విశ్వసించగలను అని సుగ్రీవుడు శ్రీరాముని ముందు మొరపెట్టుకొనెను. తన అధైర్య స్థితిని వెళ్ళగక్కెను. మిక్కిలి బుద్ధిశాలి అయిన సుగ్రీవుని ఆ మాటలను వినిన శ్రీరాముడు ఒక్క చిరునవ్వు చిందించెను. పిమ్మట ఆ ప్రభు ఈ విధముగా పలికెను: ఓ వానరోత్తమ, పరాక్రమ విషయమున నాయందు నీకు విశ్వాసము కుదిరినట్లు చేయుదును. నా శక్తి సామర్థ్యములపై నీకు పూర్తి నమ్మకమును కలిగింతును. మిగులు బలశాలైన శ్రీరాముడు ఈ విధముగా పలికి తన కాలి బొటన వ్రేలితో దుందుబి యొక్క అస్థి పంజరమును అవలీలగా లేవనెత్తి 10 యోజనముల దూరమున చిమ్మివేశెను. రక్తమాంసములు లేక డొల్లగానున్న ఆ దుందుబి యొక్క కళేబరమును శ్రీరాముడు చిమ్ముటను సుగ్రీవుడు దర్శించెను. మరల సుగ్రీవునకు సందేహము కలిగెను. ఈ రక్తమాంసములు లేని ఎండిపోయిన డొల్లగా ఉన్న కళేబరమును శ్రీరాముడు చిమ్మివేయుట పెద్ద కష్టమైన పని కాదు. ఇది మా అన్న యుద్ధము చేస్తున్నప్పుడు దుందుబి రక్తమాంసములతో కొన ఊపిరితో ఉండెను. అంత బరువైన కాయమును వాలి అవలీలగా చిమ్మివేశెను. ఇప్పుడు ఈ అస్థిపంజరం అంత బరువు లేదు అని సుగ్రీవునకు సందేహము కలిగెను.
మరల శ్రీరాముని యందు తన సందేహమును వెలబుచ్చెను. తేజోమూర్తులలో గొప్పవాడైన సూర్యుడు, మహాపర్వతములో మేలుబంతి అయిన హిమవంతుడు, జంతువులలో మహాశక్తిశాలి అయిన సింహము, అట్లే పరాక్రమ విషయమున మానవులలో సాటిలేని వాడవు నీవు. ఓ రామ, నా సందేహమును తీర్చుము అని సుగ్రీవుడు పలికెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే కిష్కింధాకాండే ఏకాదశ సర్గః. 11వ సర్గము సమాప్తము. 12వ సర్గము. మహా తేజస్వి అయిన శ్రీరాముడు సుగ్రీవుడు పలికిన సముచితములైన వచనములు విని, అది నిజమే కదా అని విని అతని విశ్వాసము పెంచుటకై తన ధనువును చేతబట్టెను. లోకవిఖ్యాతుడైన శ్రీరామచంద్రుడు తన కోదండమును గ్రహించిన పిమ్మట ధనుష్ఠాంకారముతో దిక్కులను పిక్కటిల్ల జేయుచు ఒక మద్ది చెట్టును గురిచేసి వాడి అయిన తన బాణమును ప్రయోగించెను. మహావీరుడైన రఘువరుడు వేసిన ఆ బంగారు బాణము 7 మద్ది చెట్లను చీల్చుకొనుచు కొండ చర్య ద్వారా పాతాళమున ప్రవేశించి మిక్కిలి వేగముతో అధోలోకములను చీల్చుకుని వెళ్ళిన ఆ బాణము క్షణకాలములో తిరిగి శ్రీరాముని తూణీరములో చేరెను. శ్రీరాముని బాణము ఆ 7 మద్ది చెట్లను ఒక్క దెబ్బతో చీల్చివేయటం చూచి సుగ్రీవుడు మిగుల సంతోషపడెను. తరువాతి శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీరామ్.